ఈ రోజు ఒక ముఖ్యమైన దేవాలయం గురించి మనం తెలుసుకోబోతున్నాము. హైదరాబాద్ నగరానికి కేవలం 35 కిలోమీటర్ల దూరంలో ఒక అందమైన పర్వతంపై వెలుగుతున్న అద్భుత ఆలయం ఉంది. అదే సంఘీ దేవాలయం. ఇది సంఘీనగర్లో పరమానందగిరి కొండపై ఉంది. పూర్తిగా పాలరాతితో నిర్మించబడిన ఈ ఆలయం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని పోలి ఉంటుంది. ఇక్కడ ప్రధాన దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి 9.5 అడుగుల ఎత్తైన అద్భుత విగ్రహంలో దర్శనమిస్తారు. సంఘీ దేవాలయం చోళ చాళుక్య శైలిలో నిర్మించబడింది. ఆలయ రాజగోపురం చాలా ఎత్తైనది, దూరం నుండే వెలుగునిస్తుంది. ప్రధాన ఆలయం మాత్రమే కాదు, ఇక్కడ హనుమంతుడు, రాములవారు, గణేశుడు, కార్తికేయుడు, దుర్గమ్మవారి, అష్టలక్ష్మి వంటి ఇతర దేవతలకు చిన్న ఆలయాలు కూడా ఉన్నాయి. కొండపైన ఉండటం వల్ల ఆలయ ప్రాంగణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ప్రకృతి సౌందర్యంతో నిండిపోయి ఉంటుంది. ఇక్కడ దృశ్యాలు మరియు ఆహ్లాదకర వాతావరణం కారణంగా అనేక దక్షిణాది సినిమాలు కూడా షూట్ చేయబడతాయి. ఈ ఆలయం 1991లో సంఘీ కుటుంబం నిర్మించింది. మీరు కూడా తప్పక సంఘీ దేవాలయానికి వెళ్ళి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీర్వాదం పొందండి. ఇది ఒక ఆధ్యాత్మిక అనుభవమే కాక మనసు సంతోషించే దృశ్యరూప అనుభవాన్ని కూడా ఇస్తుంది.